బానుమతి మదనాపురంలో అడుగుపెట్టి మైత్రితో చేతులు కలుపుతుంది. మీ ఊర్లో ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నాను 1000 ఎకరాల్లో అన్నట్టు మాట కలుపుతుందన్నమాట. ఈ మైత్రి కూడా ఏంటి తనతో మంచిగా మాట్లాడుతూ మనకు కావాల్సిన చేయించుకుందాం అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. అయితే బుజ్జి పాపను తీసుకొని బయటకు వచ్చేసాడు కదా, ఇంటికి పోతే ఈ రమ్య కొడుతుంది తిడుతుంది అని ఇక ఆదికేశవ దగ్గరకు వస్తాడు. ఆదికేశవ దగ్గర ఉంటే రమ్య వచ్చి ఏం మాట్లాడుతుందంటే, నా కొడుకు నాకు దూరం చేయాలనుకుంటున్నావా, తక్షణమే ఆ పాపాన్ని తీసుకుని నువ్వు కూడా వెళ్ళిపో, నా బిడ్డను నాకు వదిలిపెట్టు అన్నట్టు మాట్లాడుతుందన్నమాట. ఆదికేశవ ఏం మాట్లాడు, ఎందుకంటే ఇప్పుడు తన వైపు తప్పు ఉంది అన్నట్టు అందరూ అనుకుంటున్నారు కాబట్టి నేను ఏం మాట్లాడకూడదు, ఒకవేళ నేను నిజం చెప్పినా కూడా రమ్య వినిపించుకునే స్థితిలో లేదు అని మౌనంగా ఉండిపోతాడు. అయితే బుజ్జి ఏంటి, రా నాన్న వెళ్ళిపోదామని రమ్య అంటే ఏం మాట్లాడమాట, మౌనంగా ఉంటా అంటే నేను రాను అని చెప్పేస్తాడు. తనకేంటి, తనకు పాప కావాలి, తన చెల్లి ఎక్కడుంటే తను అక్కడే ఉంటానని, నా బిడ్డను నాకు వదిలేసి వెళ్తావా, లేదంటే నేను ఏదో ఒకటి చేసి చేస్తాను అన్నట్టు మాట్లాడుతుందన్నమాట. అయితే ఈ ఆదికేశవ ఆ పాపని తీసుకుని వెళ్ళిపో అంటుంది, అంటే పాపతో పాటు వెళ్ళిపో నువ్వు, నా బిడ్డను నాకు వదిలేయని. కానీ బుజ్జి రావాలి కదా. మరి మొత్తం మీద ఆదికేశవ ఏం చెప్తాడో కమింగ్ ఎపిసోడ్.